నా పేరు గైరబైన వెంకన్న మా ఊరు నాయకపల్లి మండలం గూడూరు జిల్లా మహిబాద్ కొత్త జిల్లా నేను ముదిరాజు సంఘంలో ఒక సంఘ పెద్ద మనిషిని మాకు మత్స్యశాఖ పిల్లలు అనేది ప్రతీసారి ఎప్పుడు గవర్నమెంట్ అప్పుడు ఫస్ట్ పైసలు ఇచ్చేది తర్వాత మాకు పైసలు చేసి పైసలలో కొంత మాకు చక్కగా ఆందాకపోయేది కాబట్టి మాకు పిల్లలు ఇస్తారు ఇచ్చేది ఏంటంటే జూలై ఆగస్ట్ ఇచ్చేది జూలై నుంచి ఆగస్టు మధ్యలో ఇచ్చేది దానికి కారణాల వల్ల కొంచెం లేట్ అయ్యి ఇప్పుడు వర్షాలు కూడా దాకా ఆగస్టు దాకా వర్షాలు పడే కనుక ఇప్పుడు సెప్టెంబర్ పోయి నవంబర్ వచ్చింది లేట్ అయ్యింది ఈ పిల్ల పెరగదు పిల్ల నాన్నైతే లేదు పిల్ల పెరగదు ఏజ్ అయిపోయాక పెట్టినాక ఏది పెరగదు కానీ కాబట్టి ఇది ఈ పిల్ల కాకపోతే వాళ్ళు ఏంటంటే ఈ ప్రభుత్వం అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కరెక్ట్ సక్రమంగా ఇచ్చింది ఇప్పుడు వచ్చేవరకు ఈ కాంగ్రెస్ వచ్చేవరకు కాలం పరిమితి మారింది వాళ్ళం కూడా తప్పబడదు వీళ్ళని తప్పబడదు కానీ ఈ పిల్ల పెరగదు ఈ సంవత్సరం అయితే పిల్ల పెరగదు ఇది ఏమైనా కొంగలకు దొంగలకే కానీ ఇదైతే పిల్ల పెరగదు ఇచ్చింది కాబట్టి పోసుకోవాలి నిల్వ చేరాలనే లాభం ఇది కూడా చిన్నగా ఉంది సీడ్ చిన్నగా ఉన్నది దీంట్లో కారణాలు ఏంటంటే అది మనం ప్రాబ్లం కాదు అది ఆ సీడు తయారు చేసిన వాళ్ళ కాడ పిల్లలేదు ఆడ తయారు చేయడానికి కొట్టుకపోయి అంతా ఇవన్నీ షెడ్లు గిడ్లన్నీ నాశనం అయిపోయినాయి కనుక లేవు దాన్ని వచ్చే సంవత్సరం దీని రిపోర్ట్ మనకు ఆధారంగా బయటపడి పిల్ల పెరుగుతుందా లేదా పిల్లల నీళ్ళు సగం ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినాయి పంటలకి అయిపోయినాయి ఈ ఫిఫ్టీ పర్సెంట్లా గొడ్లకు గొర్రెలకు ఈ ఆకాశ గాలికే సగం పోతాయి ఏముండవు ఇప్పుడు వచ్చినా కూడా వీటిని ఎర్రగాల కొంగలకు తినబెట్టడంగా తప్ప రెండోది ఏం లేదు వీటి వజ మాకు సొసైటీ ద్వారా పైసలు ఇస్తని మేలు మీ పైసలు పెట్టి ఆడ ఇస్తానని మేము ముందుగా అప్పు తెచ్చి పెట్టుకుని మేము పోసుకున్నాము మా మా మత్స్యశాఖ ఉన్నది మాకు అన్నీ ఉన్నాయి మా శాఖ శాఖ మత్స్యశాఖ మద్యశాఖ రెండు ఉంటాయి ఎన్ని కులాలకు లేవు రెండే కులాలకు ఉంటాయి మత్స్యశాఖ మంత్రి మద్యశాఖ మంత్రి ఇక ఏ కులానికి లేవు మంత్రులు శాఖ లేవు అప్పుడు జులైలు అసలు పిల్లలే తయారు చేయలేదు వర్షాలే లేవు కరువు అట్లా కరువులు ఎట్లా చేస్తారు వాళ్ళు చేరు వర్షాలు వచ్చేవారు ఒకటే వర్షం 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 అసలు ఖమ్మం నుంచి మాయబాద్గా రాకపోకలు లేవు లేవు పది రోజులు లేవు నేను ఆగస్టు పదహారో తారీఖు సెప్టెంబర్ పదహారో తారీఖు నాడు సీడు పోసాను జూన్ జూలైలో పోసే సీడు నాయకే పెళ్లి నాది మండలం మైబాద్ జిల్లా జూన్ జూలై నా దగ్గర లిస్ట్ కూడా ఉన్నది అట్లా పోసే పిల్ల మూడు నెలలు వెనక పోసిన అట్లా పిల్ల పెరుగుతుంది పెరగదు జనం వస్తారు పట్టువాన్ వస్తారు అమ్మవాన్ వస్తారు ఏం అమ్మాలి ఏం పెట్టాలి ఏం ఇయ్యాలి వీళ్ళకి పిల్లలు వంద గ్రామ్ ఇస్తే రావాలి కిలా రెండు కిలోల చేపలు తీసుకుంటారు వాళ్ళు పాత పిల్లలు ఉంటేనే నీకు ఇస్తాం ఈ పిల్ల ఇప్పుడు వేరు కాదు ఈ స్టోరేజ్ చెరువులలో పోసే పిల్లలు ఇవి ఈ పిల్లలు మళ్ళీ ముందుకు సాదుకుంటే మళ్ళీ ఆ ముందుకు మీకు తినడానికి అవకాశం ఉంటుంది లేదంటే మూడో వరకాలు ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు పోసిన పిల్లలు ఎన్ని రోజుల వరకు నీకు ఎదుగు ఆరు నెలలు ఏవో కావాలి దాటాలి అప్పటివరకు ఉంటాయా నీళ్ళు ఉండవు ఎండాకాలం ఉండవు ఈ వంద గ్రాము నూట యాభై గ్రామే ఉంటుంది పిల్ల లాస్ అయినా మీరు లాసే సర్వ లాసు లాసులో లాస్ అంటే సర్వ లాసే అంటే విషయం ఏంటంటే ప్రభుత్వం లాసు చేసింది అదేదో పైసలు ఇస్తే మేము బ్యాంకులలో వేసుకున్నాము అది వచ్చేసారి పెట్టుకుందాం పెట్టుబడి అట్లా అంటే ఇలా అధికారం తప్పలేదు ప్రభుత్వం తప్పు